ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
స్వామీజీ, ఈ సంతోషకర జీవనాన్ని ఎలా పొందాలి ఎలా పొందాలి అంతే కదండి. సంతోషంగా ఉండాలంటే మీరు అన్నారు డబ్బు ధన సంపదలు సంతోషాన్ని ఇవ్వలేవు, అవి ఓన్లీ ఫిజికల్ కంఫర్ట్స్ని ఇస్తాయి తప్ప ఆనందాన్ని ఇవ్వవు. ఆనందం మనసులో ఉండేది, ఫిజికల్ కంఫర్ట్స్ శరీరానికి వచ్చేది. ఇప్పుడు మరి సంతోషకర జీవనాన్ని ఎలా పొందాలి అంటే అప్పుడు వ్యాసుడు ఏం చేశాడంటే, ఈ స్వాములు ఇట్లాంటి ప్రసంగాలు చెప్తారు, వీళ్ళు కష్టపడకుండా ఇవ్వాలి అని ఒక శ్లోకం ఇచ్చేసాడు అనమాట. ఆయన వ్యాసుడు అప్పుడే ఆలోచించాడు. ఏం చేశాడంటే, వాక్యార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః, కోటి గ్రంథాల యొక్క సారాన్ని వాక్య అర్థం ఒక్క అర్ధవాక్యంలో చెప్పేస్తానని చెప్పేస్తే ఏం చెప్పాడు, యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పాడు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఎందుకంటే సంతోషకర జీవనానికి దారి తీసే మొదటి పరిస్థితి గురించి నేను చెప్తున్నాను. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. అది ఎలాగా? ధార్మిక జీవనం ద్వారా సద్భావనలు సత్కర్మలు చేయడం అండి. ధార్మిక్ వే ఆఫ్ లైఫ్ అంటే సద్భావనలు సత్కర్మలు చేయడం. సద్భావనలు ఇందాక ఒక స్వామీజీ చెప్పారనమాట, whatever thoughts make us beautiful, our thoughts make us ugly అని చెప్పారు. మన ఆలోచనలే మనల్ని మంచి వైపుకి నడిపిస్తాయి, మన ఆలోచనలే మనల్ని చెడు వైపుకి నడిపిస్తాయని చెప్పారు. ఇంకా సద్భావ సత్కర్మలు అంటే ఏదో చేయక్కర్లేదు. మీరు సపోజ్ యంగ్స్టర్స్ బస్సులో వెళ్ళిపోతున్నారనమాట, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ నిలబడి ఉందనుకోండి, వెంటనే మీ సీటు ఇవ్వడం ద్వారా మీరు ఒక సత్కర్మ చేసినట్టు. That leads that takes you God. లేకపోతే మీరు ఏరోప్లేన్లో పోతున్నారు, ఒక చిన్న పిల్లవాడు ఇక్కడ ఇటుపక్క కుర్చీలో కూర్చుంటాడు, వాడికి ఏరోప్లేన్ నుంచి వాడికి చూడాలి, విండోలో చూడాలి ఏం జరుగుతుంది అక్కడ, ఆకాశం ఎలా కనిపిస్తుంది అని పాపం ఎక్కడి నుంచి తొంగు తొంగు చూస్తూ ఉంటాడు. మీరు ఆ విండో దగ్గర ఉంటారు, వెంటనే వాడికి నాన్న ఇక్కడ కూర్చో, నువ్వు చూడు అక్కడ ఏం జరుగుతుందో బయట అంటే, that is a సత్కర్మ. సో మనల్ని ఏ సత్కర్మ అయినా సరే మనం చేసి ప్రతి చిన్న సత్కర్మ కూడా ఆ మూమెంట్లో మనకి ఆనందాన్ని ఇస్తుంది. It is universal fact, that's all. Any small good action, ఇంకా చిన్న అంచేత మనం అనుకుంటాం అనమాట, ఆ మూమెంట్లో మనకేంటంటే ఎంత ఆనందాన్ని మనం పొందుతామన్నది వర్ణించలేమన్నమాట. ఇప్పుడు ఇప్పుడైతే స్వామీజీ చెప్పారు, సాధారణంగా సైక్రియాట్స్ దగ్గరికి మనం ఎవరు వెళ్తామంటే జీవితంలో డిప్రెషన్కి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇంకా జీవితంలో ఇంకేమీ లేదు అనుకున్న వాళ్ళు అందరూ కూడా సైక్రియాట్స్ దగ్గరికి వెళ్తారు. కానీ సైక్రియాట్రిస్ట్ దగ్గరికి వాళ్ళే వెళ్ళాల్సిన అవసరం లేదు, ప్రతి మనిషికి కూడా పాజిటివ్ సైకాలజీ అనేది ఉపయోగపడుతుందని చెప్పారనమాట. ఆ పాజిటివ్ సైకాలజీ గురించి విశ్లేషించే ఒక మనఃశాస్త్ర శాస్త్రవేత్త ప్రొఫెసర్ మార్టిన్ సెలిగ్మెన్ అని ఏమన్నారంటే, ఆయన సంతోషానికి మూడు స్టెప్పులు ఇచ్చారు.
ఫస్ట్ ఏమన్నారంటే ప్లెజర్, రెండోది ఏమన్నారంటే ఎంగేజ్మెంట్, మూడోది ఏమన్నారంటే మీనింగ్ అన్నారనమాట. ప్లెజర్ అంటే ఏంటి? సపోజ్ ఒక క్రికెట్ మ్యాచ్ క్రికెట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాకి భారత్కి ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా గెలిచింది. ఆ ఇండియా గెలిచింది అన్న సంతోషకరమైన వార్త వినడం ద్వారా నాకు కొద్దిపాటి ఆనందం వచ్చింది. సంతోషం కలిగిందా లేదా? ఓకే. Then దానికంటే కొద్దిగా ఎక్కువ ఆనందాన్ని పొందేది ఏంటంటే, if I'm the player, నేను భారత టీంలో ఒక ప్లేయర్ అవ్వడం ద్వారా నాకు ఇంకా ఆనందం ఎంత ఉంటుంది? ఇంకా ఎక్కువ ఉంటుంది, because I'm involved myself. అంతే కదండి. అంటే ఈ రెండు, నాకు ఆనందం పొందడము, తర్వాత నేను ఒక అందులో భాగస్వామి అవ్వడం ద్వారా వచ్చే ఆనందం కూడా మోర్ ఆర్ లెస్ నాకు సంబంధించిందే. కానీ మీనింగ్ ఇన్ లైఫ్ మూడోది, జీవితంలో అంటే జీవితానికి అర్థవంతమైన ప్రయోజనకరమైన ఒక పని చేయడం ద్వారా వచ్చే ఆనందం గురించి చెప్తూ ఏమన్నాడంటే, ఆయన ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఎక్స్పెరిమెంట్ ఏం చేశాడంటే, ఆయన ఎక్కడో హార్వర్డ్లోనో కేంబ్రిడ్జ్లోనో బోధిస్తాడు పాజిటివ్ సైకాలజీ. ఆయన ఒకరోజు ఇలా క్లాస్కి వెళ్ళి ఏం చేశాడంటే, ముందు చెప్పకుండా ఈరోజు మన ఎవరికి క్లాస్ లేదు, అందరం సినిమాకి వెళ్ళిపోదాం అన్నారనమాట. అందరూ సినిమాకి వెళ్ళిపోయారు. సినిమా నుంచి వచ్చిన తర్వాత ఏం చేశాడంటే, అందరికీ కూడా సెల్ఫ్ ఎవాల్యుయేషన్ షీట్లు ఇచ్చాడనమాట. మీరు ఆనందానికి దీనికి మార్కు రేటింగ్స్ వెయ్యండి అని. పదికి తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది అబ్బా అని తొమ్మిది ఎనిమిది చాలా ఎంజాయ్ చేసాం, తొమ్మిది ఎనిమిది అని అందరూ మార్కులు వేసుకెళ్ళిపోయారు. మళ్ళీ క్లాస్ కొన్ని రోజులు జరిగింది. తర్వాత ఏం చేశాడంటే, మళ్ళీ చెప్పకుండా ఏం చేశాడు, ఈరోజు క్లాస్ లేదు, అందరం కూడా ఒక ఆర్ఫనేజ్ అనాథాశ్రమానికి వెళ్ళిపోదాం అన్నాడు అనమాట. అనాథాశ్రమానికి వెళ్ళిపోయేటప్పుడు బిస్కెట్లు, చాక్లెట్లు, పెన్స్, పెన్సిల్స్ అందరూ తీసుకు వెళ్ళి అక్కడ వాళ్ళకి పంచి వాళ్ళతో సాయంకాలం వరకు గడిపి వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళందరికీ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఆనందం కోసం ఓకే మార్క్ షీట్లు ఇచ్చాడు అనమాట. వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆనందించాము, we are very happy అని టెన్కి టెన్ మార్క్స్ వేసేసారు. ఇంకా ఇక్కడతో అవ్వలేదు స్టోరీ. తర్వాత ఏమైందంటే, ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత ఏం చేశాడంటే, ఇప్పుడు రెండు షీట్లు ఇచ్చాడు. ఒకటి సినిమా చూడడానికి ఇప్పుడు ఆనందం రేటింగ్ వేయండి, తర్వాత ఆర్ఫనేజ్ వెళ్ళిన దానికి ఆనందాన్ని రేటింగ్ వేయండి అన్నాడు అనమాట. ఇప్పుడుందనమాట అసలైంది. సినిమా చూడడానికి రేటింగ్ వేయడంలో వాళ్ళు ఏం చేశారంటే, ఈ సిక్స్టీ పర్సెంట్ సినిమా పేరే మర్చిపోయారు. తర్వాత కొంచెం మంది ఏంటంటే పేరు సినిమాలో ఒక హాఫ్ స్టోరీ గుర్తుంది, ఒక ఐదు మార్కులు, మూడు మార్కులు, నాలుగు మార్కులు వేశారు. వేరేజ్ అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పంచింది వాళ్ళలో మిగిలిపోయిన ఆనందపు గుర్తులు, అంటే జీవితంలో ఒక చిరస్మరణీయ రోజుగా భావించి వాళ్ళు ఏం చేశారంటే అందరూ కూడా అబ్బా ఆ రోజు ఎంత ఎంజాయ్ చేసామో సూపర్ అని తొమ్మిది పది తొమ్మిది పది అందరూ మార్కులు వేసేసారనమాట. అంటే అర్థం ఏంటి, జీవితంలో ఒక ప్రయోజనవంతమైన ఒక కార్యాన్ని పది మందికి ఉపయోగపడే కార్యాన్ని చేయడం ద్వారా ఆనందము ఎప్పుడూ ఉంటుంది అని ఆ పాజిటివ్ సైకాలజిస్ట్ నిరూపించాడు అనమాట. ఇక్కడతో కథ.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, Domalguda, Hyderabad ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.